అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. కడప జిల్లా ప్రొద్దుటూరులో కన్న తల్లినే కన్న కొడుకు చంపిన ఘటన రెండు తెలుగు రాష్ట్రాలని ఊపేసింది. సో ఈ విషయం గురించి ఎలా జరిగింది ఏంటని ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ రోజుకొక ట్విస్ట్ ఈ కేసులో వెలుగులోకి వస్తుంది. ఒక పక్క యశ్వంత్ ఏమో కటకటాల వెనకుండి నాకు అమ్మ గుర్తొస్తుంది అని తెగ బాధపడిపోతున్నాడు. నాకు అమ్మ చాలా చేసింది, అమ్మకి నేనేమి ఇచ్చుకోలేకపోయాను, కట్ చేస్తే మర్డర్ చేశా అని చెప్పి కటకటాల వెనుక పశ్చాత్తాపడుతున్న పరిస్థితి. మరోవైపేమో ఇప్పుడు వాళ్ళ డాడీ విజయ్ భాస్కర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో, లక్ష్మీదేవి చనిపోయిన లక్ష్మీదేవి వాళ్ళ హస్బెండ్, ఆయన కపట నాటకం ఆడుతున్నారా అంటూ కూడా పోలీసులే అనుమానం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే లోపలున్న కొడుకు బయటున్న తండ్రి ఇద్దరూ చెప్పే సమాధానాలు ఎక్కడా కూడా సింక్ కాని పరిస్థితి. పోలీసులకి మెంటల్ ఎక్కుతుంది లిటరల్గా. ఎందుకంటే ఆ రోజున ఏ రోజైతే హత్య జరిగిందో లక్ష్మీదేవి హత్య, యశ్వంత్ హైదరాబాద్ నుంచి ప్రొద్దుటూరు వచ్చి పొద్దున్నే దిగిన తర్వాత తను ఫ్రెష్ అప్ అయిపోయి వాళ్ళ అమ్మని కిచెన్లో ఉన్న కత్తితో పొడిచి వరండాలోకి లాక్కొచ్చి ఆ టైంలో వాళ్ళ నాన్న అరుపు విని మాత్రమే బయటకు వచ్చానన్న వచ్చాడు అని చెప్పేది అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఇంటి పక్కన వాళ్ళకి కావచ్చు, పోలీసు వాళ్ళకి కావచ్చు, ఫస్ట్ ఆ ఎఫ్ఐఆర్లో వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసేటప్పుడు చెప్పిన మాట. కానీ ఇప్పుడేమంటాడు, లేదు నా ముందే కత్తి తీసుకొని పారిపోయాడని చెప్పి మళ్ళీ పోలీసుల ఇంట్రాగేషన్లో వాళ్ళ నాన్న విజయ్ భాస్కర్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. అండ్ ఇంకోటి ఏంటంటే అప్పుడు ఆ టైంలో హత్య జరుగుతున్నప్పుడు పోలీసులు మళ్ళీ మళ్ళీ విచారించగా ఇంకేమన్నా చెప్తాడు అని వాళ్ళ స్టైల్లో విచారణ చేస్తుండగా విజయ్ భాస్కర్ రెడ్డి చెప్తుంది ఏంటంటే, లేదు ఇదంతా కాదు, హత్య జరిగేటప్పుడు నేను వాష్రూమ్లో ఉన్నా, నేను వాష్రూమ్లోకి వెళ్ళినప్పుడు మా కొడుకు యశ్వంత్ ఆ డోర్కి లాక్ పెట్టాడు, నన్ను బయటికి రానివ్వకుండా చేశాడు అని ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాడు. అంటే వాస్తవానికి ఈ కేసులో అసలు ఏం జరుగుతుందనేది కూడా ఇప్పుడు పోలీసులకే ఒక ఒక రకంగా మెంటల్ ఎక్కుతున్న పరిస్థితి. ఎందుకంటే లోపలేమో కొడుకేమో నేను అనవసరంగా మా అమ్మని చంపాను అని ఒక రిగ్రెట్ ఫీల్ అవుతున్న పరిస్థితి. సరే మనోడికి కొంచెం మతి స్థిమితం బాగాలేదు, దానివల్ల చంపాడు, కేవలం అమ్మతో ఒక ఎమోషనల్ బాండ్ అని లేదు, ఆ అమ్మ ఎంత ప్యాంపర్ చేస్తున్నా సరే పట్టించుకొని పోయినాం, మనోడు కేవలం డబ్బుల కోసమే వాళ్ళ అమ్మని ఒక ఏటీఎం మిషన్ లాగా వాడుకున్న పరిస్థితి. అక్కడ అనుబంధాలు కానీ ఆప్యాయతలు కానీ ఇలాంటి ఏమీ లేవు అనేది ఇప్పటిదాకా యశ్వంత్ విషయంలో ఉన్న ఉన్న ఒక మార్క్ అనమాట. కానీ వన్స్ యశ్వంత్ కటకటాల వెనక్కి వెళ్ళిన వెళ్ళిన తర్వాత ఆ రోజున అంత్యక్రియల రోజున కూడా సాయంత్రం పూట ఆయన్ని బయటికి రానివ్వడం కోసం తల్లికి తలకొరివి పెట్టాలని చెప్పి విజయభాస్కర్ రెడ్డి ఎవరైతే లక్ష్మీదేవి వాళ్ళ హస్బెండ్ ఉన్నాడో యశ్వంత్ని బయటికి తీసుకురావడం కోసం ఆయన చూపించిన కన్సర్న్ కావచ్చు, దాని తర్వాత మా బాబు చాలా ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పే విధానం కావచ్చు, ఎంతవరకు కూడా యశ్వంత్ని సేవ్ చేసే యోచనలో మనోడు పోలీసులకే తప్పు, వాళ్ళనే రాంగ్ ట్రాక్ పట్టిస్తున్నట్టు పోలీసులు అనుమానిస్తున్న పరిస్థితి. సో అంటే ఒక రకంగా లక్ష్మీదేవి హత్యలో ఈ విజయ్ భాస్కర్ రెడ్డికి కూడా ఏమన్నా హస్తం ఉందా అని కూడా అదే అనే కోణంలో ఇప్పుడు పోలీసులు విచారణ చేస్తున్న పరిస్థితి. వాస్తవానికి మొదటి నుంచి ఈ క్రైమ్ ప్యాటర్న్ ఓన్లీ యశ్వంత్ చేశాడు. యశ్వంత్ ఒక వియర్డ్ క్యాండిడేట్, మా ఎక్కువ మాట్లాడు, చాలా సైలెంట్గా ఉంటాడు, ఏదైనా కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు, దేనికి కూడా రియాక్ట్ కాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళతో కొన్ని కొన్ని సంబంధాలు ఉన్నప్పటికీ అవి ఓన్లీ ఆర్థిక పరమైనటువంటి సంబంధాలే తప్ప వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఎప్పుడు కూడా తను పట్టించుకోవడం కావచ్చు, లేకపోతే ఫోన్ చేసి ఎలా ఉన్నారు ఏంటి, ఎప్పుడు మీరు హైదరాబాద్ వస్తున్నారు మనం కలుద్దామా, లేదంటే నేనే ఇంటికి వస్తాను అని మాట్లాడటం కావచ్చు, ఇలాంటి కాన్వర్జేషన్స్ చాలా తక్కువ. యశ్వంత్ ఇంటికి ఫోన్ చేశాడు అంటే ఒకే ఒక్క రీజన్, అది డబ్బుల కోసమే. సో మనోడికి సర్వైవల్ కోసం ఆ డబ్బులు కావాలి అండ్ మూవీ సైడ్ వెళ్దాం అనుకుంటున్నాడు. సో దానికి సంబంధించిన ప్రోత్సాహం లేదు, సపోర్ట్ లేదు. దానివల్ల మనోడేమన్నా డ్రగ్స్కి అలవాటు అయ్యాడా అన్నది కూడా ఇక్కడ ఒక కొత్త కోణం. సో పోలీసుల విచారణలో మనోడు ఇప్పుడు కట్ చేస్తే పశ్చాత్తాపడుతున్నాడు, మా అమ్మ నాకు గుర్తొస్తుందంటూ కూడా వెక్కి వెక్కి ఏడుస్తున్న పరిస్థితి. మరి ఇలాంటి నేపథ్యంలో మనోడు కొంచెం బాధపడుతున్నాడు కాబట్టి సరే తెలిసి తెలియక తల్లిని చంపాడేమో, మనోడిని కొంచెం పక్కన పెడదాం, తండ్రి ఎందుకంటే ఆయనే కీలకంగా ఉన్నారు, యశ్వంత్ని పెంచాడు. సో మనోడి మైండ్ సెట్ ఎలా ఉంటుందో ఈవెన్ పిన్ టు పిన్ మనోడికి తెలుసు అనమాట. సో ఇలాంటి నేపథ్యంలో మరి ఎందుకు పొంతన నాన్ సింక్ ఆన్సర్లు ఇస్తున్నాడు విజయభాస్కర్ రెడ్డి అనేది ఇప్పుడు పోలీసులకి మిస్టరీగా మారింది. ఒకవేళ ఈ కేసు వెనకాల విజయభాస్కర్ రెడ్డి ఉన్నాడా హత్య వెనుక, ఈ వీళ్ళిద్దరికీ పడక ఒక కొడుకుని అడ్డం పెట్టుకొని ఇలాంటి పనులు ఏమన్నా చేయించాడా అంటూ కూడా ఇప్పుడు పోలీసులు తల పట్టుకుంటున్న పరిస్థితి. ఎందుకంటే అక్కడున్న వాళ్ళు చెప్పేది ఒకవేళ అంటే ఈ క్రైమ్ సీన్ని చూసినటువంటి ఇంటి పక్కన వాళ్ళు కావచ్చు, పొరుగింటి వాళ్ళు కావచ్చు, వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటుంది అంటే ఓన్లీ యశ్వంతే చంపాడు, అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్లో యశ్వంతే ఉన్నాడు, ఆయన లాక్కొచ్చాడు, ఆ వరండాలో లాక్కొచ్చి ఆ రక్తపు మడుగులో పడేసి చివరిసారిగా గట్టిగా అరిచింది అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్న పరిస్థితి. లేదు అసలు ఆ టైంకి కత్తి పట్టుకుని ఇంట్లోంచి పారిపోయాడు అని చెప్పి ఈయన విజయభాస్కర్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. అంటే ఏది కూడా నిజంగా ఇక్కడ పోలీసులు మళ్ళీ అసలు ఆ ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ ఎలా జరిగింది ఏంటని చెప్పి మాట్లాడుతున్న క్రమంలో ఎక్కడా కూడా ఒకరు చెప్పేదానికి ఇంకొకరు చెప్పేదానికి యశ్వంత్ ఇంకా విజయభాస్కర్ రెడ్డి ఇంటి ఇంటి చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు చెప్పేదానికి ఎక్కడా కూడా సింక్ అయ్యే పరిస్థితి అసలు దొరకట్లా. సో దీనివల్ల ఇప్పుడు పోలీసులు ఒకటే ఆలోచిస్తున్నారు, దీని వెనక విజయ్ భాస్కర్ రెడ్డి హస్తం ఉందేమో అని కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. ఎందుకంటే అతని కాల్ డేటా కూడా, ఎందుకంటే ఒకళ్ళ కొడుకుతో మాట్లాడి ఈయనే విజయ్ భాస్కర్ రెడ్డి హైదరాబాద్ నుంచి తెప్పించాడా, లేదంటే ఇంతకు ముందు నుంచి వాళ్ళకి ఏదైతే గొడవలు ఉన్నాయో ఆ గొడవల్ని ఒక ఎలివేట్ చేసే కారణంగా యశ్వంత్ని సీన్లోకి తెప్పి తెప్పించాడా, ఇతనికి ఏమన్నా అలవాట్లు ఉన్నాయా, లేకపోతే ఆవిడ పేరు మీద, ఎందుకంటే లక్ష్మీదేవి ఒక టీచర్గా పనిచేస్తుంది, ఆవిడ దగ్గర కాసిన కూసిన డబ్బులు ఉంటాయి, అంటే కంపేర్ ఏదో లక్షలు కోట్లు ఉంటాయని కాదు, బట్ ఒక ఇల్లు గడిచేందుకు కావాల్సిన డబ్బులు అయితే ఆవిడ ఉంచుకుంటుంది. అండ్ ఒకగానొక కొడుకు, తనకు కావాల్సిన సేవింగ్స్ కూడా ఈ ఈవిడే ఈవిడే పంపించే పరిస్థితి. సో మరి ఈ విజయ్ భాస్కర్ రెడ్డి ఒక వైన్ షాప్లో హెల్పర్గా ఉంటున్నాడు, ఏవో చిన్న చిన్న పూట గడవడం కోసం, కడుపులోకి నాలుగు మెతుకులు పోవడం కోసం సో చేసే పరిస్థితి. మరి ఇలాంటి నేపథ్యంలో మనోడికి ఒక తాగుడు కానీ లేకపోతే ఇంకేమన్నా అలవాట్లు ఉంటే ఆ చెడు వ్యసనాలకు బానిసై అడ్డొస్తుందని భార్యను క్లియర్ చేసి చంపే ప్రయత్నం చేశాడా అంటూ కూడా పోలీసులు ఇప్పుడు ఆరాధిస్తున్నారు. సో దీని వెనక ఆయన ఫోన్ కూడా ఇప్పుడు కీలకంగా మారనుంది. ఎందుకంటే వాళ్ళ కొడుక్కి కాల్ చేసి మనోడే సమాచారం ఇచ్చి ఈ టైంకి రా, ఈ టైంకి వెళ్ళు, నేను ఆ టైం లోపల ఉంటాను, ఒకవేళ నువ్వు అరెస్ట్ అయితే నిన్ను ఎలా బయట తీసుకురావాలో నేను చూస్తాను అని హామీ ఇచ్చినట్టుగా కూడా పోలీసులు నిర్ధారణకి వస్తున్నట్టు సమాచారం. సో మరి ఇలాంటి నేపథ్యంలో ఒక కొడుకు కొడుకు హెల్ప్తో కన్న తల్లినే చంపించాడంటే ఒకవేళ ప్రూవ్ అయితే మాత్రం నిజంగా విజయ్ భాస్కర్ రెడ్డికి ఊరేసినా కూడా నిజంగా తప్పులేదని చెప్పాలి. ఇప్పుడు చాలా భార్యాభర్తలకి కొన్ని కొన్ని గొడవలు చూస్తూ ఉంటాం మనం. సో ఇలాంటి నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో చంపాలి అనే ఒకే ఒక్క ఎయిమ్ మన మైండ్లో ఉంటుంది. అలాంటి టైంలో కొడుకుని యూజ్ చేసుకొని కొడుకు భవిష్యత్తుని కూడా నాశనం చేసి కొడుకుని ఒక రకంగా అంటే ముద్దాయిగా నిందితుడుగా అందరిలో ప్రూవ్ ప్రూవ్ చేశాడు కాబట్టి, అంటే ఒకరి దానికోసం ఇద్దరు ముగ్గురు జీవితాలతో ఆడుకున్న వ్యక్తిగా ఒకవేళ విజయభాస్కర్ రెడ్డి చిత్రీకరిస్తే మాత్రం నిజంగా ఈ కేసులో పెద్ద ట్విస్ట్ అవుతుంది. అండ్ ఫైనల్గా ఇన్నిసార్లు యశ్వంత్ని కటకటాల నుంచి బయటకు తీసుకురావడం కోసం మనోడు ఆడిన ఆ డ్రామాలు కావచ్చు, పోలీసులకే నిజంగా ఒక రకమైన విరక్తి కలిగిందని చెప్పుకోవాలి. ఎంతవరకు యశ్వంత్ని బయటకు తీసుకురావాలి అనే యాంగిల్లోనే విజయ్ భాస్కర్ రెడ్డి ఆలోచిస్తున్నాడు. ఆ చూపించే కన్సర్న్ వేరు. ఎంతవరకు ఆ కొడుకుని బయటకు తేవడం కోసమే, ఇక్కడ తల్లిని చంపాడు, నా భార్యని చంపాడు, నా భార్య ఇక లేదు, ఇక రాదు అనే బాధ మాత్రం నిజంగా విజయ్ భాస్కర్ రెడ్డిలో ఏ కోచానా అంటే ఏ కోచానా కూడా కనపట్లేదట. సో పోలీసులు తమదైన స్టైల్లో విచారణ చేసిన తర్వాత ఈ కీలక విషయాలు తెలుస్తున్నాయి. మరి మరికొద్ది గంటల్లో ఈ కేసు మిస్టరీ కూడా వీడే అవకాశం ఉంది. ఒకవేళ చాట్ హిస్టరీ కావచ్చు, ఫోన్ హిస్టరీ కావచ్చు, ఆ సిడిఆర్ వస్తే ఇంకా మరింత డేటా కూడా పోలీసుల దగ్గరికి వస్తుంది. సో దాన్ని బట్టి ఎవరు హత్య చేశారు అనే విషయం ఈ కేసు సుఖాంతం అవుద్దని కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తున్నానండి మనం టీవీ.